హాయ్ అండి అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు మన పైన ఉండి
మనం నవ్వుతూ సంతోషంగా ఉండాలని, నిండు నూరేళ్ళు పసుపు కుంకాలతో పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరి పూజలు అయితే అయిపోయాయా? నా పూజ అయితే మాత్రం ఇప్పుడే అయిపోయిందండి. అంత గ్రాండ్గా అయితే ఏం చేసుకోలేదు, లైట్గా సింపుల్గానే చేసుకున్నానండి. అమ్మవారి అమ్మవారికి అమ్మవారికి బట్టలు అవి పెట్టేసుకొని నైవేద్యం ప్రసాదం అయితే వండేసి బెల్లం పాయసం అయితే చేశానండి. పాయసం అయితే చేసి అమ్మవారికి బట్టలు పెట్టుకొని కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారి పూజ అయితే చేసేసానండి ఈరోజు. మీరందరూ బాగా చేసుకున్నారా? ఓకే, నాకు చేతనైనంతలో అయితే నేనైతే మనస్ఫూర్తిగా సంతోషంగా అయితే పూజ అయితే ముగించుకున్నానండి. నా పూజ అయితే ఇప్పటికైతే అయిపోయింది. టైం కొంచెం బాగా అయింది, ఎందుకంటే నిన్న వాన రాని అస్సలు లేదండి. నిజంగా చాలా సర్దు కూడా బాగా వాడి పట్టేసింది. రాలేదు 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 అని బాధపడుతూ ఉన్నానా. నైట్ వర్షం వచ్చిందండి బాబు. ఎంత వర్షం వచ్చిందంటే పెద్ద వాన ఉంది బాబు. నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం, అస్సలు తెల్లారినా కూడా తగ్గలేదు, వర్షం వస్తూనే ఉంది. దాంతో మంచిగా ఇంట్లో కొనుక్కోను కరెంట్ లేదాయే, బయట వేసుకుంటే వర్షం అయ్యే. మాకు కొంచెం ప్లేస్ తక్కువేనండి పనుకునే, వర్షం పడిస్తే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కరెంట్ ఉంటే ఇంట్లో వేసుకోవచ్చు, కరెంట్ లేనప్పుడు ఉబ్బకు పనుకోలేము కాబట్టి కొంచెం కష్టంగా ఉండింది. దాంట్లో ఇంట్లోకి బయటికి ఇంట్లో బయటికి తిరుగుతూ నిద్రే లేదండి. దాంతో లేట్గా లేచానా, లేచినా కూడా ఉదయం వాన అవ్వడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది పూజ కూడా. ఓకేనా? నా పూజ అయితే ఈరోజు అయిపో నా పూజ అయితే ఇప్పటికి అయిపోయిందండి. మీ పూజ కూడా అయిపోయిందా? మీరు కూడా మరొకసారి అండి వరలక్ష్మి వ్రతము శుభాకాంక్షలు అండి. మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అందరూ బాగుండాలని. ఓకేనా? మర్చిపోయిన శారీ చూపించలేదు కదా మీకు, చూపిస్తారు చూడండి. ఎలా ఉంది మై శారీ? వాళ్ళు కుట్టక ముందు ఒకలా ఉందండి, బాగుంటుందా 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 అనుకుంటూ ఉన్నాను. కానీ కట్టుకుంటే నాకైతే నచ్చేసింది మై శారీ. ఓకేనా? మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. ఓకేనండి, బాయ్ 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 బాయ్.